Shri Koya Yellamma తల్లి జ్యోతిషాలయం. ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం కావడం, స్త్రీ పురుష వశీకరణం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Guruji Govindaraju.
Phone number triple eight six zero triple five six nine.
ధనుస్సు రాశి వారి జాతకులు, ఈ రోజు మీ పగ తీరుతుంది పక్కాగా. ఏమి జరగబోతుంది? ఏమిటి ఆ సంఘటన? మా యొక్క జీవితంలో ఈ మార్పు నిజంగా కలగబోతుందా? మీరు ఆశ్చర్యపోతూ ఉండొచ్చు. కానీ ఈ రోజు గ్రహాలు అనుకూలించబోతున్నాయి. మీ మానసిక బాధ ఈ విధంగా తీరబోతుంది. ఏం జరగబోతుంది తెలియాలంటే వీడియో పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వ్యక్తులు చాలా రోజులుగా ఒక వ్యక్తిపై మీకు పగ ఉంది. ఎందుకంటే వారు మిమ్మల్ని ఒకప్పుడు చాలా బాధ పెట్టి బలహీనం చేశారు. వారి వల్ల వేదనకు, మానసిక ఇబ్బందులకు గురి అవుతున్నారు. అటువంటి వ్యక్తులపై పగ తీర్చుకునే అవకాశం, అంటే గుణపాఠం తెలియచేసే అవకాశం భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. మీ జోలికి రాకుండా వారికి చక్కటి గుణపాఠం నేర్పించే అవకాశం ప్రసాదిస్తాడు. వారు మీ జీవితంలో అనేక రకాల సమస్యలు సృష్టించారు. సృష్టించడానికి ఇప్పుడు కూడా ప్రయత్నిస్తున్నారు. నలుగురిలో ఎప్పుడూ కూడా మిమ్మల్ని అవమానపరుస్తూ ఉంటారు. ఎప్పుడు ఏ అవకాశం దొరుకుతుందా మిమ్మల్ని నలుగురిలో అవమానపరచాలా అంటూ ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులకు గుణపాఠాన్ని నేర్పించే ఒక మంచి అవకాశం భగవంతుడు ప్రసాదించాడు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. చక్కటి గుణపాఠాన్ని నేర్పించే పరిస్థితి కనిపిస్తుంది. మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా ఉన్నాయండి. వ్యాపారవేత్తలకు అనుకూల సమయం. వ్యాపార జీవితంలో మెళకువలు నేర్చుకునే అవకాశం వస్తుంది. వినియోగదారులతో ఈ రోజున క్లోజ్గా మూవ్ అవుతారు. చక్కటి పురోభివృద్ధికి సంబంధించిన కొన్ని సలహాలు, సూచనలు అందజేసి ఒక అనుభవజ్ఞుడు అయినటువంటి వ్యక్తిని కలవబోతున్నారు. దీని కారణంగా వ్యాపారం అభివృద్ధి పదంలో దూసుకెళ్తుంది. నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచన చేస్తున్న వారికి అనుకూలత కనిపిస్తుంది. ఒక కీలక నిర్ణయం భవిష్యత్తులో మేలుదాయకమైన నిర్ణయం తీసుకుంటారు. వ్యాపారవేత్తల్లో మీకు ఉన్న పోటీతత్వం కారణంగా అభివృద్ధి పదంలో ముందుకు సాగడానికి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. అతి త్వరలో మీకు పోటీదారులుగా ఉన్న వ్యాపారవేత్తలను పోటీ నుంచి నిష్క్రమించే అవకాశం వస్తుంది.
ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క పోటీ లేకపోతే మీ యొక్క పని పూర్తి చేశారు. ఈ పనులు పూర్తి చేయడం విషయంలో తోటి ఉద్యోగస్తుల నుంచి కూడా సహాయ సహకారాలు అందబోతున్నాయి. వీరి సహాయంతో ఖచ్చితంగా కార్యాలయంలో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసి విజయాన్ని సాధించి ప్రశంసలు పొందుకోబోతున్నారు. మీ శ్రమను గుర్తిస్తారు. మీ పైన ప్రశంసల జల్లు కురిపిస్తారు. అయితే ఒక నూతన వ్యక్తితో గొడవ కావచ్చు. బయటకు వెళ్ళినప్పుడు కానీ లేకపోతే గనక ఏదైనా ప్రయాణాల్లో ఉన్నప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ఈ యొక్క ప్రమాదం పోలీస్ కేసుల వరకు కూడా వెళ్లొచ్చు. నలుగురిలో మీ పరువు కూడా పోవచ్చు. ఆవేశపూరిత మాటలు మాట్లాడొద్దు. ఒకవేళ వారు మాట్లాడినా తప్పు వారిదే అవుతుంది. కాబట్టి నోరు జారకుండా అదుపులో ఉంచుకోవడం ఉత్తమం. భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. కాబట్టి బంధాలు విచ్ఛిన్నం చేసుకోకుండా గొడవ విషయంలో అడుగు వెనక్కి వేసి ఒకరినొకరు నొప్పించుకోకుండా మాటలు మాట్లాడకుండా బంధాన్ని నిలబెట్టుకోండి. మొత్తం మీద ఈ రోజున మీకు మిశ్రమ ఫలితాల కలయిక కనిపిస్తుంది. నిత్యము శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి.